Hello friends, నేను ఈరోజు సింపుల్గా ఈజీగా గుంటూరు స్టైల్లో బజ్జీలు చేశాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ బజ్జీల కోసం నేను ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఆ శనగపిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వలన కలిపేటప్పుడు ఉండలు లేకుండా ఉంటాయి. దీనిలోకి ఒక స్పూన్ బియ్యపిండిని, కొంచెం సోడా ఉప్పును కూడా యాడ్ చేశాను. వీటిని కూడా జల్లించుకుంటున్నాను. హాఫ్ స్పూన్ సాల్ట్ని, ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాను. పిండిని బట్టి ఉప్పు కారం తీసుకోవాలి. ఈ పిండిని కలిపేటప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వలన పిండి మొత్తము ఉండలు లేకుండా కలుపుకోవచ్చు. అదేవిధంగా శనగపిండిని కలుపుకోవటం కోసము ఎక్కువగా నీళ్ళు అవసరం ఉండదు. అందుకనే కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. పిండిని కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లోనే కలుపుతూ ఉండాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఆరు బజ్జీ మిరపకాయలను తీసుకున్నాను. ఈ బజ్జీ మిరపకాయలకి నేను మధ్యలో ఏమీ ఘాటు పెట్టలేదండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక స్పూను వామును కూడా దంచుకొని జల్లెడ పట్టుకున్నాను. ఈ వాము పౌడర్ను కూడా యాడ్ చేసి ఈ విధంగా పిండి ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క పచ్చిమిర్చి ముక్కని ఈ విధంగా పిండిలో డిప్ చేస్తూ ఈ విధంగా వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉన్నది. నూనె ఎక్కువగా వేడైనది, అందుకోసమని కొంచెం స్టవ్ ఫ్లేమ్ని తగ్గించుకుంటున్నాను. ఈ బజ్జీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగా వేడైందనుకోండి, స్టవ్ ఫ్లేమ్ను కొంచెం తగ్గించుకోవాలి. ఒకసారి బజ్జీలు వేసి తీసిన తర్వాత రెండోసారి ఆయిల్ వేడైన తర్వాత మళ్ళా రెండోసారి వెయ్యాలి. మళ్ళా ఈ బజ్జీలని రెండోసారి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల బజ్జీలు క్రిస్పీగా చాలా బాగుంటాయండి తింటే. మీరు ఒకసారి నేను చేసిన విధంగా చేసి చూడండి. మరి మీకు బజ్జీలు ఎలా వచ్చాయి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నాను.
నేను చేసిన ఈ బజ్జీలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం నిమ్మరసంతో ఈ విధంగా కలుపుకొని చేసిన బజ్జీలని మధ్యలో ఈ విధంగా కట్ చేసుకొని ఈ స్టఫ్ని ఫిల్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం కదా, ఏదైనా వేడివేడిగా తింటే బాగుంటుంది అని అనుకుంటున్నారు కదా, అయితే నేను చేసిన విధంగా బజ్జీలు చేసుకొని తినండి. Thank you for watching.